జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు తునిలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ నెల 14న జరిగే పార్టీ ఆవిర్భావ దినోత్సవ సభను విజయవంతం చేసే దిశగా ప్రజలకు, అభిమానులకు అవగాహన కల్పిస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఈ నెల 14వ తారీఖున జరగనున్న సంగతి అందరికీ తెలిసిందే. సభను విజయవంతం చేసేందుకు పిలుపునిస్తూ తునిలో జనసేన పార్టీ నాయకులు భారీ ర్యాలీ నిర్వహించారు. జనసేన శివవాడపల్లి రాము ఆధ్వర్యంలో జరిగిన ఈ ర్యాలీలో అధిక సంఖ్యలో జన సైనికులు ఉత్సాహంగా పాల్గొన్నారు. పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చోడిశెట్టి గణేష్తో కలిసి గుడిలో పూజలు నిర్వహించారు. పాంప్లెట్లను పంచారు. ఎల్ఐసి బిల్డింగ్ వద్ద ప్రారంభమై GND road, Golla Apparao centre, main road మీదుగా రాజా గ్రౌండ్ వరకు ఈ ర్యాలీ కొనసాగింది. పార్టీ ఉమ్మడి గోదావరి జిల్లాల కార్యదర్శి వంగలపూడి నాగేంద్ర, తొండంగి మండల అధ్యక్షుడు సోమిశెట్టి వీర్రాజు నాయుడు, చోడిశెట్టి భాస్కర్, ఎస్కే వల్లి, వంగలపూడి వంశీ, కోడూరి సురేష్, చిన్నారి పొన్నాడ నానాజీ, మొగ్గ తేజ, మీల కొండబాబు, దుర్గా, మొగ్గరాజు, ఆనంద్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు మార్చి 14వ తారీఖున మా 12వ ఆవిర్భావ సభ సందర్భంగా మేము తునిలో ప్రజలకు మా విజయోత్సవ సభ రాక్షస పాలన అంతం చేశాక మేము జరుపుకునే తొలి సభ. ఈ సభను విజయవంతం చేయాలని తుని పుర ప్రజలకు అందరికీ తెలియజేయడం కోసం మేము ర్యాలీగా నిర్వహించి ప్రజలకు పాంప్లెట్ పంచి ఈ ప్రోగ్రాం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. దీనికి సహకరించిన నా తోటి జన సైనికులకు అందరికీ, మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేసుకున్నాం.
జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మార్చి 14వ తారీఖున పిఠాపురం దగ్గర చిత్రాడలో జరిగిన మా ఆవిర్భావ సభను విజయవంతం చేయడానికి ఈరోజు మా తుని నియోజకవర్గంలో ప్రతి ఇంటికి జనసేన పార్టీ పుష్కరకాల ప్రయాణం జనసేనని తోడుగా మా తుని నియోజకవర్గం నుంచి అధిక సంఖ్యలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కరిని ఆహ్వానించి ఈ కార్యక్రమానికి తుని నుంచి అధిక సంఖ్యలో మేము హాజరయ్యి సభను విజయవంతం చేయడానికి తుని నియోజకవర్గం నుంచి అధిక సంఖ్యలో పాల్గొని ఈ సభను విజయవంతం చేస్తామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందు నడిపించి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి ఈ ఆవిర్భావ సభ విజయవంతం చేయడానికి అందరూ కృషి చేయాలని కోరుకుంటూ అందరికీ జై జనసేన, జై హింద్.
మిత్రులకు నమస్కారం. ఈ నెల 14న జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తుని నియోజకవర్గం నుండి భారీ ర్యాలీగా వెళ్ళి గొల్లపురం సెంటర్కి వెళ్ళి, గొల్లపురం సెంటర్ నుంచి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆ సభ విజయవంతం అవ్వాలని చెప్పేసి ప్రత్యేక పూజలు చేయించి, ఎందుకంటే మాకు 10 సంవత్సరాల తర్వాత వచ్చిన విజయంలో మేము చేసుకునే ఉత్సవం మాకు ఒక పండగ లాంటిది. ఈ పండగ.